Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
తెలంగాణ ఎన్నికల్లో congress కూటమి ఓటమి పాలవడంతో ap congress నేతల ఆశలు అడియాసలయ్యాయి. తెలంగాణలో ప్రజాకూటమి గెలిచి ఉంటే ఈ పాటికి ap congress నేతలు ఉత్సాహంతో ఉండేవారు. ప్రకటనలు గుప్పిస్తూ ఎన్నికల బరిలో దిగేందుకు ఉర్రూతలూగేవారు. కానీ కాలం కలిసిరాలేదు. దీంతో వారిలో టెన్షన్ మొదలైంది. వచ్చే ఎన్నికల్లో కనీసం పరువైనా నిలుస్తుందా అన్నదే వారి గుబులు. తెలంగాణలో తగిలిన షాక్తో ఏపీలో congress జోలికి వెళ్లాలని చంద్రబాబు అనుకోవడం లేదని సమాచారం. వచ్చే ఎన్నికల్లో congress పార్టీకి దూరంగా ఉంటేనే మంచిదని కూడా అనుకుంటున్నారట. అయితే జాతీయ స్థాయిలో మాత్రం congress తో కలిసి పనిచేస్తామని మాత్రం స్పష్టం చేస్తున్నారు. టీడీపీతో పొత్తులుంటే కనీసం పార్టీ సీనియర్లకైనా టికెట్లు వస్తాయని పెద్ద నేతలు ఆశలు పెట్టుకున్నారు. కానీ తెలంగాణ ఎన్నికల తరువాత ఆ ఆశలు ఆవిరైపోయాయి. పొత్తుల విషయంపై congress అధిష్టానం నుంచి కూడా ఎలాంటి సూచనలు రాలేదని తెలుస్తోంది. దీంతో మరో వారం రోజుల తరువాత పొత్తుల గురించి చెప్తామని congress నేతలు ఆ తరువాత మిన్నకుండిపోయారు. చంద్రబాబు సరే అంటే పొత్తులుంటాయి, లేకపోతే లేదు అన్నది వారికి అర్థమైనట్టు ఉంది. కానీ ap congress అధ్యక్షుడు రఘువీరా మాత్రం తమ పార్టీ మద్దతుతోనే ప్రభుత్వం ఏర్పడుతుందని ప్రకటనలు చేసేశారు. ఇది కాస్త అతిశయోక్తిగా ఉన్నా ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారో మరి. వచ్చే ఎన్నికల్లో congress కు సీట్లు ఇచ్చేందుకు మాత్రం చంద్రబాబు రెడీగా లేరన్న విషయం మాత్రం ఇప్పటికే తేటతెల్లమైనట్టు కనిపిస్తోంది.